బాబాల మధ్య ముదిరిన వివాదం కోర్టు మెట్లెక్కింది. సనాతన ధర్మానికి ప్రతినిధులుగా వ్యవహరించే బాబాలు, పీఠాధిపతులు తమ వివాదాన్ని న్యాయస్థానాల్లో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. గోవిందానంద ఫేక్ బాబా అంటూ ఆరోపిస్తూ ఉత్తరాఖండ్లోని జ్యోతిర్మఠ్ పీఠాధిపతి శంకరాచార్య స్వామి ఢిల్లీ కోర్టులో పరువు నష్టం దావా వేశారు. ఇలాంటి ఆరోపణలతో చులకన కావద్దని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ధర్మాన్ని రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుందని చెబుతూ ఉంటారు. కానీ ఈ పోటీలో అప్పుడప్పుడు వారి మధ్య వివాదాలు తలెత్తుతున్నాయి. ఉత్తరాఖండ్లోని జ్యోతిర్మఠ్ పీఠాధిపతి శంకరాచార్య swami avimukteshwaranand శివానంద యోగ విద్యాపీఠం వ్యవస్థాపకులు స్వామి గోవిందానంద సరస్వతిల మధ్య వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతోంది. వారి మధ్య వివాదం పరిష్కారం కోసం బాబాలు కోర్టు తలుపులు తట్టారు.
తనను దొంగ బాబాగా అభివర్ణించడాన్ని తప్పుబడుతున్న Avimukteshwaranand ఢిల్లీ కోర్టులో గోవిందానందపై పరువు నష్టం దావా వేశారు. జూలై 21వ తేదీన గోవిందానంద ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అవిముక్తేశ్వరానందపై పలు ఆరోపణలు చేశారు. ఒక దశలో దొంగ బాబా అని కూడా అన్నారు. వారణాసి న్యాయస్థానం ఆయనపై నాన్ బెయిలబుల్ వారెంట్ను జారీ చేసిందన్నారు. దీనిపై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరించింది. ఇది మంచి పద్ధతి కాదు. ఆయన కొంచెం ఆవేశానికి లోనై ఉంటారు. దీనిలో పరువు నష్టం ఉందని అనుకోలేము అని న్యాయమూర్తి నవీన్ చావ్లా వ్యాఖ్యానించారు. పైగా మీరు సాధువు, ఈ విషయంపై ఎందుకు ఆందోళన చెందుతున్నారు? మీలాంటి వారు ఇలాంటి ఆరోపణలు పట్టించుకోకూడదని అన్నారు న్యాయమూర్తి నవీన్ చావ్లా. స్వామి గోవిందానంద తమ క్లయింట్ను దొంగబాబా అన్న విషయాన్ని అంతకుముందు Avimukteshwaranand న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ప్రజలను అపహరిస్తున్నట్లు, హిస్టరీ చీటర్ అని 7,000 కోట్ల రూపాయల విలువైన బంగారాన్ని దొంగిలించినట్లు, సాధ్వీలతో సంబంధాలు పెట్టుకున్నట్లు పలు క్రిమినల్ కేసులు ఉన్నాయంటూ గోవిందానంద ఆరోపించారని కౌన్సిల్ తెలిపింది. దీనిపై స్పందించిన న్యాయస్థానం ఈ దశలో ఆదేశాలు జారీ చేయడం సాధ్యం కాదని తెలిపింది. ప్రతివాదికి నోటీసులు జారీ చేస్తూ విచారణను ఆగస్టు 29కి వాయిదా వేసింది. అంతటితో ఆగకుండా ఇలాంటి ఆరోపణలతో ఎవరూ మిమ్మల్ని కించపరచలేరు, సాధువులు తమ పనులతోనే గౌరవాన్ని పొందుతారు అంటూ అవిముక్తేశ్వరానందకు చురకలు తగిలించారు న్యాయమూర్తి. శంకర భగవత్పాదులు నెలకొల్పిన 4 పీఠాల్లో ఉత్తరాఖండ్లోని జ్యోతిర్మఠం కూడా ఒకటి. మరోవైపు కేదార్నాథ్ ఆలయంలో భారీగా బంగారం మాయమైందని జ్యోతిర్మఠ్ శంకరాచార్య Avimukteshwaranand స్వామి సంచలన ఆరోపణలు చేశారు. ఏకంగా 228 కిలోల బంగారం కనిపించకుండా పోయిందని తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు దర్యాప్తు జరగలేదని, దీనికి బాధ్యులు ఎవరని ప్రశ్నించారు. ఓవైపు ఉత్తరాఖండ్ కేదార్నాథ్లో బంగారం స్కామ్ జరిగితే, మరోవైపు ఢిల్లీలో కేదార్నాథ్ ఆలయాన్ని కడుతామని అనడం ఎంతవరకు న్యాయమని avimukteshwaranand స్వామి మండిపడ్డారు. అంతేకాదు, అయోధ్య రామాలయంలో జరిగిన కార్యక్రమంలో లోపాలు ఉన్నాయంటూ పలు ఆరోపణలు చేసి వార్తల్లో నిలిచారు. అప్పట్లో ఆయన్ను సినీ నటి కంగనా రనౌత్ సహా పలువురు విమర్శించారు. వీరిలో govindananda saraswati కూడా ఉన్నారు. ఉత్తరాఖండ్లోని జ్యోతిర్మఠ్ శంకరాచార్య avimukteshwaranand స్వామి కేదార్నాథ్ ఆలయం గురించి చేసిన వ్యాఖ్యలు అప్పట్లో పెను సంచలనం సృష్టించాయి. పవిత్రమైన చార్ధామ్ క్షేత్రాల్లో ఒకటైన కేదార్నాథ్ ఆలయంలో భారీ బంగారు కుంభకోణం జరిగిందని తెలియడంతో భక్తులలో కల్లోలం సృష్టించింది. కేసు బయటకు వచ్చి ఇన్ని రోజులవుతున్నా ఇంతవరకు దర్యాప్తు జరగలేదని ఆయన ప్రశ్నించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా తనకు ప్రమాణాలు చేశారని పేర్కొన్న జ్యోతిర్మఠ్ శంకరాచార్య avimukteshwaranand స్వామి తమ వద్దకు వచ్చిన వారిని దీవించడం తమ విధానమని స్పష్టం చేశారు. అయితే ప్రధాని మోదీ తమకు శత్రువు కాదని, ఎల్లప్పుడూ ఆయన శుభం కోరుకునే వాళ్లమని అన్నారు. ప్రధాని సంక్షేమం గురించి తాము ఆలోచిస్తామని, కానీ ఒకవేళ ఆయన తప్పు చేస్తే దాన్ని కూడా ఎత్తి చూపుతామని avimukteshwaranand తెలిపారు. ఫేక్ బాబా అంటూ ఆరోపిస్తూ ఢిల్లీ కోర్టులో గోవిందానందపై పరువు నష్టం దావా వేసిన శంకరాచార్య స్వామిపై విమర్శలు చుట్టుముడుతున్నాయి. కేదార్నాథ్ మందిర్లో ఎలాంటి బంగారం చోరీ జరగలేదని, కేవలం సంచలనం కోసం, ప్రచారం కోసం ఆయన ఆరోపణలు చేస్తుంటారని భక్తులు భావిస్తున్నారు. ఈ విధమైన ప్రవృత్తి కారణంగా సనాతన ధర్మ సంస్థానాధీశులు తమ గౌరవాన్ని కోల్పోతున్నారని తెలిపారు. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి కూడా చురకలు తగిలించడం బాబాలకు మింగుడు పడ్డం లేదు. ఇలా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం మానుకోవాలని వారికి సూచిస్తున్నారు. దేశంలో ఇలాంటి చాలా వివాదాలు ఉన్నాయి. అయితే వారు ప్రజలకు చెప్పే సంయమనం లాంటి నీతి సూక్తులు సొంతంగా పాటించడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి.